అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ Pavan Beswada. Very sad news. 18 ఏళ్లుగా జర్నలిస్ట్ వృత్తిలో కొనసాగుతున్నటువంటి స్వేచ్ఛ the journalist suicide చేసుకొని చనిపోయింది. తన నివాసంలో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది, బలవన్ మరణానికి పాల్పడింది. అయితే స్వేచ్ఛ 18 ఏళ్లుగా తన వృత్తిలో ఎంత విజయం సాధించిందో అనేక ప్రముఖ టీవీ ఛానళ్ళలో, TV9 కావచ్చు, టీ న్యూస్ కావచ్చు, ఇలాంటి ప్రముఖ ఛానల్స్లో తను వర్క్ చేస్తూ వస్తుంది. కుటుంబ విభేదాల కారణంగానే తాను ఈరోజు బలవన్ మరణానికి పాల్పడినట్లు తెలుస్తోంది. దీని వెనుక కుట్రకోణం ఉందా? ఏమైనా ఆమెకి పర్సనల్గా ఇష్యూస్ ఉన్నాయా? లేదంటే ఆమె పనిచేసే ఆ ప్లేసెస్లో ఏమైనా ఇష్యూస్ ఎదుర్కొంటుందా? ఏమైనా వేధింపులు ఎదుర్కొంటుందా? ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి స్వేచ్ఛ అవటాకర్కి ఆమెకి 13 ఏళ్ల కూతురు కూడా ఉంది. తన తల్లి ఆ కూతురుతో కలిసి జవహర్ నగర్లో హైదరాబాద్లో నివసిస్తుంది. రెగ్యులర్గానే తన మామూలుగా ప్రొఫెషనల్ లైఫ్లో ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. కానీ తనకు సంబంధించి ఎలాంటి పర్సనల్ ఇష్యూస్ కానీ మీడియా ముందుకు ఎప్పుడూ రాలేదు కూడా. 2014లో తన భర్తతో విడాకులు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. 2014 తర్వాత నుంచి వాళ్ళిద్దరూ దూరంగానే ఉంటున్నారు. కానీ పూర్ణచంద్ర అనే ఒక వ్యక్తితో తను ప్రజెంట్గా రిలేషన్లో ఉన్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి మీడియాలో ప్రస్తుతం సర్క్యులేట్ అయ్యేటువంటి వార్తల ప్రకారమే నేను చెప్తున్నాను. పూర్ణచంద్ర అనే వ్యక్తి వైపే అందరి చూపు ఉంది. ఈ పూర్ణచంద్రతో విభేదాల కారణంగానే ఈ స్వేచ్ఛ ఈ జర్నలిస్ట్ బలవన్మరణానికి పాల్పడినట్టు తెలుస్తుంది. 13 ఏళ్ల కూతురు తనకి TV9 లాంటి ప్రముఖ టీవీ ఛానల్తో, న్యూస్ ఛానల్తో పరిచయమై ఇప్పుడు ప్రజెంట్గా టీ న్యూస్లో వర్క్ చేస్తున్నారు. ఆమె సేవలు అందిస్తున్నారు జర్నలిస్ట్గా. ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం కోర్సు కూడా చేసినట్టు తెలుస్తోంది. మరి అంతటి జర్నలిస్ట్గా 18 ఏళ్ల సర్వీస్ అంటే ఎంతో మెచ్యూర్డ్ మైండ్ అయి ఉండాలి, ఎంతో ఒక అంటే స్ట్రాంగ్ పర్సనాలిటీ అయి ఉండాలి. ఇలాంటి వ్యక్తి కూడా బలవన్మరణానికి పాల్పడటానికి కారణాలు ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఒక ఎంత బాధను వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా స్వేచ్ఛ మరణం తెలుసుకోగానే ఈరోజు ఉదయం ఈ న్యూస్ తెలియగానే కేవలం తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, అంటే ముఖ్యంగా జర్నలిస్ట్ అంటే ప్రొఫెషనల్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాలాంటి వాళ్ళు కూడా కొంత దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇదేంటి ఇంత అంటే ఇలాంటి పర్సనాలిటీ ఉన్న ఒక ఉమెన్ 18 ఏళ్లుగా జర్నలిస్ట్గా సేవలు అందిస్తున్న ఇలాంటి ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తి ఇలా ఎలా సూసైడ్ చేసుకుంటారంటే జనాలకి అవేర్నెస్ కల్పించాల్సింది, ఆత్మహత్య చేసుకోకూడదు, బతకాలి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేయాలి, వాటిని ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలి అని ధీటుగా ఇలా అవేర్నెస్ కల్పించాల్సిన వృత్తిలో ఉండి తను ఇలాంటి డిసిషన్ తీసుకుంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ స్వేచ్ఛ ఆ పని చేసింది.
మరి చనిపోయే ముందు తన తల్లి కూతురు కూడా తనకి గుర్తు రాలేదా అనేది కూడా ఆలోచించాలి. ఇంకొకటి, తన మరణం వెనుక ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ప్రస్తుతానికి ఆ పరిసర ప్రాంతాలంటే ఆమె సూసైడ్ చేసుకున్న రూమ్ పరంగా చూస్తే కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. దర్యాప్తులో ఏదైనా ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ పూర్తి నిజాలైతే బయటికి రావు. ఇకపోతే తనకి కొన్ని కొన్ని బయట ఉన్న అంటే వ్యక్తిగత సంబంధాలు కావచ్చు, లేదంటే ఇతరత్ర ప్రొఫెషనల్ ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, ఎందువల్ల చేసి వచ్చింది, అదేవిధంగా వాట్సాప్ చాట్లు, తన ఫోన్ కాల్స్కి సంబంధించి గత కొన్ని రోజులుగా ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, తన ఫ్యామిలీకి సంబంధించి ఏమైనా గొడవలు ఉన్నాయా, దీని వెనక ఏమైనా కుట్ర ఉందా, అంటే తనంతట తనే ఆత్మహత్య చేసుకుందా లేదంటే ఎవరైనా హత్య చేశారా అనే రకంగా కూడా పోలీసులు అయితే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్గా ప్రాథమిక విచారణలో పరంగా ఇలాంటి అన్ని కోణాల్లో దర్యాప్తు జరుగుతుందని చెప్పేసి పోలీసులు అయితే చెప్తున్నారు. ఒకసారి దానికి సంబంధించిన న్యూస్ చూద్దాం మనం. ప్రముఖ టీవీ యాంకర్ సూసైడ్ స్వేచ్ఛ వటార్కర్. ప్రముఖ తెలుగు టీవీ యాంకర్ ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్లో కలకలం రేపుతోంది. ఓ టీవీ న్యూస్ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్న, ప్రజెంట్గా ఆమె టీ న్యూస్లో ఉంది. అక్కడ టీవీ న్యూస్ ఛానల్లో యాంకర్గా పనిచేస్తున్నటువంటి స్వేచ్ఛ తన ఇంట్లో శుక్రవారం సాయంత్రం ఆత్మహత్యకు పాల్పడింది. అంటే నిన్న 27 రాత్రి సమయంలో ఆమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. జవహర్ నగర్లోని తన నివాసంలో ఉరివేసుకొని సూసైడ్ చేసుకున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు ఆమె బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె తన తల్లి శ్రీదేవితో కలిసి రామ్ నగర్లో నివాసం ఉంటుండగా జవహర్ నగర్ నివాసానికి ఎందుకు వెళ్ళిందనే అనుమానాలు చోటు చేసుకున్నాయి. స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న సమాచారం తెలుసుకున్న స్నేహితులు, సన్నిహితులు భారీగా ఆసుపత్రికి చేరుకున్నారు. అటు ఆత్మహత్యకు గల కారణాలు తెలియరాలేదు. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, కొన్ని అనుమానాలు ఉన్నాయి. ప్రజెంట్గా వాళ్ళ మదర్తో కలిసి రామ్ నగర్లో నివసిస్తుంది. తన 13 ఏళ్ల కూతురు, అదేవిధంగా తన తల్లి శ్రీదేవితో కలిసి రామ్ నగర్లో నివాసం ఉంటుందట. ఇంకొకటి, తనకి ఇంతకు ముందు ఉన్నటువంటి జవహర్ నగర్లో కూడా తన నివాసం ఉండేది. అక్కడ ఇల్లు కూడా తన ప్రస్తుతానికి తన ఆధీనంలోనే ఉంది. అంటే తనకి కూడా రెంట్ పే చేస్తూ అక్కడ కూడా ఉంటూ ఉంటుంది. కానీ ఆత్మహత్య చేసుకోవటానికి జవహర్ నగర్కి వెళ్ళిందా? రామ్ నగర్లో నివాసం ఉంటూ జవహర్ నగర్కి ఎందుకు వెళ్ళింది? అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోవడానికి కారణాలు ఏంటి? నిజంగానే ఇది ఊరేనా? అంటే తనే సూసైడ్ చేసుకుందంటే బలవన్మరణానికి పాల్పడిందా, లేదంటే ఇంకేదైనా జరిగిందా అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా పోలీసులు వెల్లడించిన తర్వాత మాత్రమే మనం మాట్లాడుకోవటం సమంజసం. కానీ ఏదేమైనా స్వేచ్ఛ లాంటి ఒక ప్రముఖ జర్నలిస్ట్ కూడా 18 సంవత్సరాల తన వృత్తి జీవితం, అంటే జర్నలిస్ట్గా అంత బాధ్యతలు నిర్వహించినటువంటి ఒక స్ట్రాంగ్ ఉమెన్ కూడా ఇలాంటి ఒక సూసైడ్ లాంటి డిసిషన్ తీసుకుంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సూసైడ్ చేసుకునే టైంలో మరి తను ఎలాంటి ఒత్తిడికి లోనైందో, అటు ప్రొఫెషనల్గా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే వ్యక్తిగత జీవితంలో ఏమైనా ఇబ్బందులా, చాలామంది మానసికంగా కూడా కుంగిపోయి బయటికి తెలియకుండా నటిస్తూ జీవితాన్ని వెల్లదీస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులు ఏమైనా ఎదుర్కొంటుందా తనని కోణంలో కూడా పోలీసులు అయితే ప్రస్తుతానికి విచారణ చేపట్టారు. ఆ విచారణలో పూర్తి విషయాలైతే బయటకు వచ్చే అవకాశం ఉంది. తన తల్లి శ్రీదేవి మరి పోలీసులకి ఈ సమాచారం ఇవ్వగానే ఇంకా పోలీసులు వచ్చి స్నేహితులు అదేవిధంగా ప్రస్తుతానికి తన బాడీని గాంధీ ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం అయితే తరలించారు.